పోవడం, ఇంకొకళ్ళు అనేవాళ్ళు ఇంకో పార్టీ మాట ఊసెత్తనివ్వకపోవడం అన్నట్టు.
హ్మ్.
అది ఇప్పుడు రివర్స్ అయింది.
హ్మ్. ఒక రకంగా డేరింగ్ రాజకీయం పెద్దిరెడ్డిది.
చాలా నలభై ఏళ్ల తర్వాతన పెద్దిరెడ్డికి షాక్ ఇచ్చారు నలభై ఏళ్ల తర్వాత.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ అధికారం దిగి తెలుగుదేశం ఉన్న రోజున ఏం కాల.
హ్మ్.
గతంలో పెద్దిరెడ్డి ఇబ్బంది పడింది కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా, ఆయన సీఎం అయినప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ స్థాయి ఇబ్బంది అన్నది ఊహించలేదు ఆయన.
రాయలసీమలో వైసీపీని క్లీన్ స్వీప్ చేయాలన్నా, లేదంటే వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మోరల్‌గా దెబ్బతీయాలన్నా పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తే, పెద్దిరెడ్డిని వీక్ చేస్తే అది సాధ్యం అవుతుందని టీడీపీ ఏమన్నా భావిస్తోందా?
రాయలసీమ మొత్తానికి అంత సీన్ అని వాళ్ళు అనుకోరు, వాళ్ళకి తెలుసు.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు రాయలసీమలో గతంతో పోలిస్తే అంటే క్లీన్ స్వీప్ అవ్వలేదు కానీ చాలా వరకు స్వీప్ అయిపోయింది.
పెద్దిరెడ్డి ద్వారా కాదంటున్నా నేను అనేది.
హ్మ్.
పెద్దిరెడ్డి చేసింది ఎంతవరకు ఆ జిల్లాకే, అంతే.
హ్మ్. అంటే ఆ చిత్తూరు, తిరుపతి అక్కడి వరకు. హ్మ్.
తిరుపతికి కూడా మళ్ళీ పూర్తిగా ఏం చూడాల, చేయలే,
హ్మ్. అంటే అప్పుడు ఆహ్, పార్లమెంట్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో ఈయన ఫుల్ ఎఫర్ట్ పెట్టారు.
అప్పుడు అయిపోయింది. ఈ ఎలక్షన్స్లో చూసుకుంది ఆయన అక్కడి వరకు,
హ్మ్. హ్మ్. అంటే పోల్ మేనేజ్‌మెంట్. హ్మ్.
అంతే కాబట్టి లేదు.
హ్మ్.
ఓవరాల్గా చూసుకుంటే దానికి ఇది రాయలసీమ అంతా ఏమో ఆయనకి అప్పచెప్పాల.
హ్మ్.
రాయలసీమలో సీట్లు అవన్నీ కూడా జగనే చూసుకున్నాడు ఓవరాల్గా చెప్పాలంటే.
హ్మ్.
పెద్దిరెడ్డికి మెయిన్ టార్గెట్ ఇచ్చిందల్లా కుప్పంలో ఓడగొట్టడం, హిందూపురంలో బాలకృష్ణ ఓడగొట్టడం, ఈ రెండు చోట్ల కూడా ఫెయిల్ అయ్యింది.
హుహు. హ్మ్. ఫెయిలు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఫెయిల్ అయ్యింది కాబట్టి ఇంకేం చేస్తారు?
హ్మ్.
పెద్దిరెడ్డి ఉనికికి సమస్య ఇప్పుడు ఒక రకంగా. అంటే ఎంతకాలం పెద్దిరెడ్డి అంటే భయపడ్డోళ్లలో భయం పోతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఫ్యాక్షనిజం, రౌడీయిజం ఏరియాల్లో భయం ఒక్కసారి పోతే చాలు,
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ప్రతి ఒక్కడు నిలేస్తాడు, నిలదీ.